అఖిల భారత కొబ్బరి రైతుల సదస్సు అమలాపురం కిమ్స్ ఆడిటోరియంలో బుధవారం నిర్వహించారు. కార్యక్రమంలో శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు పాల్గొని రైతుల యొక్క విన్నపాలను వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడికి, ముఖ్యమంత్రికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ కు తెలియపరుస్తానని తెలిపారు. జాతీయ నాయకులు సుందర్ రాజన్, ఢిల్లీ మోహన్ మిశ్రా, పరిమి రాఘవులు, జలగం కుమార్ స్వామి, యాళ్ల వెంకటానందం పాల్గొని కొబ్బరి రైతులు పడుతున్న ఇబ్బందులు ప్రాముఖ్యతను తెలియపరిచారు. రాజకీయాలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా కొబ్బరి రైతుల యొక్క ఐక్యతను పిలుపునిచ్చారు.
సార్ చెప్పండి సార్, ఎలా ఉంది?
కరోనాలో ఏ రైతు కరోనా బారిన పడలేదు. ఏసీలో కూర్చున్న ఉద్యోగస్తులు పడ్డారు కరోనా బారిన. ప్రతి రైతు తన ఫలితం చేశాడు. కాబట్టి మనకన్నా ఎవరు గొప్పవారు కాదు ఈ సమాజంలో. అనేక ఆర్థిక ఒడిదుడుకులు ఎదుర్కొంటున్న ఈ రోజుకి నిశ్చలంగా, నిర్భరంగా మనం ఎక్కడ మన ఆత్మ న్యూనత పడకుండా, అధైర్యపడకుండా ఇన్ని సంవత్సరాల నుంచి కూడా మనం ఆ భూమి తల్లిని నమ్ముకుని మనం ఈ రోజు వ్యవసాయంలో నిలబడ్డాం. కాబట్టి కొబ్బరి రైతు సోదరులందరికీ కూడా మన ఈ యొక్క ఒడిదుడుకుల్ని కోసం ఆధారపడకుండా సంఘటితంగా ఉండి మన అందరం కూడా మన అందరి కుటుంబాలు ఆర్థికంగా బాగుండటం కోసం ఒక ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
చాలా ప్రాముఖ్యతతో పెనవేసుకున్నటువంటి కొబ్బరి. తెల్లారు లెగిసి కళ్ళు తెరిస్తే కొబ్బరినే చూస్తాం, పడుకునే ముందు కొబ్బరినే రాసుకుంటాం. కాబట్టి కొబ్బరికి మనకి విడదీయరాని సంబంధం ఉంది. అలాంటి కొబ్బరి పంట విషయంలో కొబ్బరి రైతు పడుతున్న అవస్థల కోసం కిసాన్ సంఘ వారు ఏర్పాటు చేసిన మీటింగ్ని చాలా చాలా గొప్పదని వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, ఇక్కడ చర్చించే అనేక విషయాల్ని ఒక శాసనసభ్యుడిగా, మీ శాసనసభ్యుడిగా మన జిల్లాలో ప్రధానమైనటువంటి పంట అయినటువంటి కొబ్బరిని ఆధారం చేసుకుని దీంట్లో ఏవైతే సమస్యలు ఇక్కడ చాలా వరకు మీరు చర్చించారో అందులో కొన్ని చూసినప్పుడు మరి బోడకాయ అనే దాన్ని 45 రూపాయలు డిమాండ్ చేయటం, ఇప్పటికే కేంద్రం 39 రూపాయలు దాన్ని ఆమోదించి ఇవ్వటం జరుగుతుందని చెప్పారు. ఖచ్చితంగా ఈ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని కూడా మీ అందరికీ హామీ ఇస్తున్నాను. అలాగే కొబ్బరి రైతులు ఎదుర్కొంటున్న సమస్యల్లో హార్వెస్టింగ్ అనేది, అంటే కొబ్బరి దింపు అనేది చాలా సమస్యతో, భారంతో కూడుకుంది. ఆ విషయంలో టెక్నాలజీ పెరిగి రైతుకు ఉపయోగపడే యంత్రాలు రావాలన్నది రైతుల ఆలోచన. ఈ విషయాన్ని కూడా ఖచ్చితంగా మనం తీసుకోవాలి.
సార్ చెప్పండి సార్, ఎలా ఉంది సార్ టేస్ట్?